ఈ ప్రభుత్వ అరాచకాలపై మనందరం కూడా కలిసి పోరాడదాం. జగన్ రెడ్డి బీసీ ద్రోహి, బీసీల మీద అనేక రకాలుగా దాడులు గత ఐదు సంవత్సరాలు దాడి చేయించాడు. అందుకనే మనం చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, బీసీలకి కాపాడటం కోసం ప్రత్యేకమైన చట్టం చేస్తామని చెప్పారు. ఆ వాగ్దానాన్ని రేపు బాబు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత తప్పకుండా చట్టం వస్తుందని చెప్పి ఈ యొక్క బీసీ సోదరులు సాక్షిగా చెప్తున్నాను. జగన్ రెడ్డి గత నాలుగేళ్లలో రాష్ట్రంలో బడుగు బలహీన వర్గాలపై జరుగుతున్న దాడులు, దాష్టికాలు చూస్తున్నాం. గతంలో ఎప్పుడూ బడుగు బలహీన వర్గాలపై ఈ స్థాయిలో మనం దాడులు చూడలేదు. బీసీలను అణచివేయడంలో లక్ష్యంగా నాలుగేళ్లుగా రాజకీయ ప్రేరేపిత దాడులు జరుగుతున్నాయి. ఇరవై ఆరు మంది టీడీపీలోని బీసీ నేతల్ని హత్య చేశారు. రెండు వేల ఐదు వందల మందికి పైన దాడులు పాల్పడ్డారు. ఏడు వందల యాభై మందిపై తప్పుడు కేసులు పెట్టారు, వేధిస్తున్నారు. బీసీలు స్థానిక సంస్థల ఎన్నికల్లో దశాబ్దాలుగా అనిపిస్తున్న ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్ కుదించి పదహారు వేల ఎనిమిది వందల మంది రాజకీయ అవకాశాలు దెబ్బతీశారు. బీసీల కోసం ఖర్చు చేయాల్సిన సుమారు డెబ్బై ఐదు వేల కోట్ల నిధుల్ని దారి దారి మళ్లించారు. సబ్ ప్లాన్ నిర్వీర్యం చేశారు. కార్పొరేషన్ నిధులు ఇవ్వకుండా నాశనం చేశారు. కార్పొరేషన్ ద్వారా అందే స్వయం ఉపాధి రుణాలను రద్దు చేసి యువతను నాశనం చేసిన ఘనత ఈ జగన్ రెడ్డిది. వివిధ స్టడీ సర్కిల్స్ కానీ, విదేశీ విద్య కానీ, స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ కానీ, బెస్ట్ ఎలవెన్స్ స్కూల్స్ కానీ వంటి విద్యా సంబంధిత పథకాలను రద్దు చేసి బీసీలను ఉన్నత చదువుకి దూరం చేశాడు. చేతి వృత్తుల వారీగా అండగా నిలిచిన ఆదరణతో సహా సుమారుగా ముప్పైకి పైగా బీసీ పథకాలు రద్దు చేశారు. గతంలో కుల వృత్తులపై ఆధారపడిన వారి కోసం అమలు చేసిన పథకాలు, సబ్సిడీలు రద్దు చేశాడు. దేశవ్యాప్తంగా బీసీ కుల జనగణనపై డిమాండ్ ఉన్నప్పటికీ రాష్ట్ర ప్రభుత్వం పట్టించుకోవడం లేదు. పైగా చెల్లికి మళ్ళీ పెళ్లి అన్నట్లుగా మళ్ళీ తీర్మానం చేసి చేతులు దులుపుకుంటున్నారు. సైలెన్స్ ప్లీజ్, ఫోన్ ఆపండమ్మా. బీసీలకు జరుగుతున్న ద్రోహం దగాపై పోరాటం చేద్దాం. బీసీల హక్కులను సాధించుకుందాం. బీసీలను బానిసలుగా చేసి ఓటర్లుగా చూస్తూ రాజకీయం చేయాలని ప్రభుత్వం భావిస్తుంది. మనం ఆపేది ఎవరు అంటూ ఈ మధ్యకాలంలో ఒక రాజకీయ పార్టీ స్లోగన్ బాగా వినిపిస్తుంది. రెండున్నర కోట్ల మంది జనాభా ఉన్నాం, అలాంటి మనం ఆపేది ఎవరు? పోరాడదాం. దగా చేస్తున్న జగన్ రెడ్డి అరాచకాల్ని నిగ్గు తేలుద్దాం. బడ్జెట్ కేటాయింపు నుండి సంక్షేమ పథకాల అమలు వరకు చేస్తున్న మోసాన్ని వివరించి పోరాడదాం. బీసీలు అంటే బ్యాక్వర్డ్ క్లాస్ కాదు, బ్యాక్ బోన్ క్లాస్ అని.
నిరూపించుకొని మన హక్కులు సాధించి తెలుగుదేశం పార్టీని గెలిపించి ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా బీసీలకు గౌరవించి మనం రానున్న కాలంలో ముందుకెళ్దామని చెప్పి ఈ బీసీలు జయహో బీసీ ఈ సదస్సు సందర్భంగా ఏ విధంగా జగన్ రెడ్డి మనల్ని నయవంచం చేశాడో మీకు వివరించడం జరిగింది. అట్లాగే బీసీల బాంధవుడు మన చంద్రన్నే, బీసీ సంక్షేమం అభివృద్ధి తెలుగుదేశంతోనే, బీసీలకు ఎల్లప్పుడూ అండగా నిలిచే తెలుగుదేశం పార్టీ అని నిన్న మా చంద్రబాబు గారు ప్రకటించిన మేనిఫెస్టోతో మరోసారి తేటతెల్లమైంది. బీసీలంతా ఎంతో కాలం నుండి కోరుకుంటున్నాం రక్షణ చట్టం ఏర్పాటు చేస్తామని ప్రకటించిన బీసీలపై ఉన్న చిత్తశుద్ధి, బీసీలపై ఉన్న ప్రేమ చాటుకున్నారు. అన్న ఎన్టీఆర్ స్థానిక సంస్థల్లో బీసీ రిజర్వేషన్ కల్పిస్తే చంద్రబాబు రిజర్వేషన్ పెంచారు, మరింత నాయకత్వం పెరిగేలాగా చేశారు. ఆదరణ పథకం చేతి వృత్తుల ద్వారా ఆదాయం పెరిగి చొరవ తీసుకున్నారు. కార్పొరేషన్ పెట్టి స్వయం ఉపాధి రుణాలు ఇచ్చి సొంత కాళ్ళపై నిలబడేందుకు ఊతమిచ్చారు. దే దేశంలో తొలిసారిగా బీసీలకు సబ్ప్లాన్ ఏర్పాటు చేసి స్వతంత్రంగా జీవించే అండగా చంద్రబాబు నాయుడు గారు నిలిచారు. అట్లాగే రానున్న ట్వంటీ ట్వంటీ ఫోర్ ఎలక్షన్స్లో కూడా బీసీలకి ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ, జనసేన సముచితమైన సముచితమైన స్థానాలు ఇచ్చి మిమ్మల్ని ఎమ్మెల్యేలుగా కానీ, ఎంపీగా కానీ, అట్లాగే గెలిచిన తర్వాత స్థానిక సంస్థలో కానీ బీసీలే ఒక తెలుగుదేశం పార్టీకి ముందు ముందుండి నడిపించే పార్టీగా, తెలుగుదేశం అంటే బీసీ, బీసీ అంటే తెలుగుదేశం అనే విధంగా ఈ యొక్క చంద్రబాబు నాయుడు గారు మీకు ఏమైతే హామీలు ఇచ్చారో ఆ హామీల మీద నిలబడి తప్పకుండా మీ యొక్క పురోగతికి ఆయన సహకరిస్తారని చెప్పి ఆశిస్తున్నాను. దీని గురించి తర్వాత ఈ కార్యక్రమంలో.